ప్రధాన సమస్య మిషన్ భగీరథ వాటర్ వస్తలేవు, ప్లస్ శానిటేషన్ కరెక్ట్ లేదు. మొన్నటిదాకా చెత్త బండి అనేది మున్సిపల్ నుంచి వచ్చింది, ఇప్పుడు మున్సిపల్ మొత్తం పట్టించుకుంటలేదు, మాకు సంబంధం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడిదక్కడ చెత్త పేరుకుపోయింది. ప్లస్ ఈ నీళ్లు కూడా పైపులు లీకేజ్ అయ్యి మొత్తము పైపులల్లో చెత్త నిండిపోతుంది.
కనీసం ఒక ట్యాంకర్ కూడా పంపించలేరు సార్. మా పరిస్థితి ఏంటిది? ఎక్కడికి పొమ్మంటారు సార్? మాకు నీళ్ళు లేవు, మొత్తానికే కొనుక్కుందామంటే డబ్బులు కూడా లేవు సార్. మా పరిస్థితి ఏంది సార్? కొంచెం అర్థం చేసుకొని మాకు నీళ్ళు పైపులు మంచిగా వేయించి మాకు నీళ్ళు వచ్చేటట్టు చూడండి సార్.
డబల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు కానీ నీళ్ళు లేవు, ఏం లేవు. పెద్ద ఇబ్బంది అవుతుంది మాకు. నీళ్ళ సౌకర్యం మాకు కల్పించాలి. చెత్త బండి వస్తలేదు. ఇక ఎక్కడ పడితే అక్కడ చెత్త, గలీజు వాసన, పాంపు తెచ్చి గుట్టలల్లో వారేసిర్రు. నీళ్ళు లేవు, చెత్త బండి లేదు. మగోళ్ళకు ఆడోళ్ళకు కూడా ఆటో కిరాయిలు బాగా అవుతున్నాయి. ఆటో కిరాయి బస్సు వేయలేరు, బస్సు లేదు, ఏం లేదు. ఎటు పోయినా ఇబ్బంది అవుతుంది. మగోళ్ళకు కూడా పనులు లేవు, అన్నిటికీ కష్టాలు అవుతున్నాయి. అప్పులు తీసుకుంటా తినుడు అవుతుంది. అప్పుల వాళ్ళు వచ్చి ఇబ్బంది చేస్తుర్రు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.